786 news channel media, your voice our report. నెల్లూరు నగరం జామియా మసీదు భూముల మీద రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. అన్ని పార్టీలు మరియు ఆర్గనైజేషన్ సంస్థల ముస్లిం మైనారిటీ నాయకులు అందరూ కోటమిట్ట షాదీ మంజిల్ వద్ద జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారము. అజీజ్ భాయ్ గారికి ఫస్ట్ నేను జాఫర్ మదీను, టీడీపీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీని. గతంలో కూడా అజీజ్ భాయ్తో మేము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అజీజ్ భాయ్ కోసం మేము ఫైట్ చేసిన వాళ్ళం. అజీజ్ భాయ్ ఒకటే చెప్తున్నాం, అజీజ్ భాయ్ మీరు మేయర్గా వచ్చేటప్పుడు ఇదే కోటమిట్ట, ఇదే జెండా వీధి, ఇదే నెల్లూరు సిటీ, ఇదే నెల్లూరు ముస్లిమ్స్ గెలవాలని అందరూ పోరాడి మీకు ఒక లీడర్ కావాలని అజీజ్ భాయ్ని కోరుకున్న వాళ్ళలో మేము ఒకరం. మా జిల్లా కానీ మా ఏరియాలో అందరం అజీజ్ భాయ్ ఒక ముస్లిమ్స్ గా లీడర్ ఉండాలని కోరుకున్న వాళ్ళం సార్. మేము మీకు వ్యతిరేక మనుషులు కాదు. మీ వెనక కొంతమంది చెంచాలు చేరిపోయి జుమ్మా మసీద్ కమిటీకి బస్టు పెట్టారు. గూడూరులో కమిటీ నెంబరా అజీజ్ భాయ్, మీరు ఒకసారి ఆలోచించండి. వెంకటేశ్వరపురంలో ఉండేవాళ్ళు ఒక కమిటీ నెంబరా, కావలి ఉండేవాళ్ళు కమిటీ నెంబరా, పొడుగుపాటులో కమిటీ నెంబరా? మసీద్ అంటే సార్, మసీద్ ఆ ఏరియా వాళ్ళ ప్రాంతం వాళ్ళు మసీద్కి కమిటీ కూడా ఉండాలా. జుమ్మా మసీద్ అంటే రాజుల కాలం నుంచి, మహబూఖా గారి నుంచి, సందాని భాష గారి నుంచి అందరూ అక్కడే సమాధి ఉన్నారు. నెల్లూరులో గొప్పోళ్ళు అంటే మహబూఖా, సౌదాగర్ మహబూఖా అంటే అంత పేరు గల్లలు. ఆయన కూడా చనిపోయి అక్కడే ఉన్నారు. మేమేం కొంటున్నాం, అది చిన్నది అయిపోయింది. గుంట తవ్వుతా ఉంటే పుర్రెలు బాడీలు అంతా బయటికి వస్తుంది. మా పాపులేషన్ ఇక్కడ 30,000 ఇల్లులు ఉన్నాయి. అక్కడ కాకుండా పరమేశ్వర నగర్, మనుషుల నగర్లో ముస్లిమ్స్ ఎక్కువ మంది చేరుతున్నారు. మనకి అక్కడ ఒక మసీదు కావాలని కోరుకుంటున్నాం, ఒక ఖబర్స్థాన్ కావాలనుకున్నాను. మిగతాది పిల్లకాయలు చదువు కోసం మీరు చెప్తే మీరు పిలవండి, మేమందరం వస్తాము. లేదు పిల్లలతో చెప్పి పెట్టినది ఆల్ పార్టీస్ ఆల్ లీడర్స్ మీ దగ్గర ఉంటాం సార్. మీరు మా లీడర్లు. ఒక్కటి స్టేట్ చైర్మన్ అంటే అజీజ్ అంటే మనకు ప్రాణం. కొంతమంది చెంచాలు మీకు ఏరే దారులు పట్టుకోకుండా మీరు డైరెక్ట్ ఫోన్ చేసి ఓ మీరందరూ రండి కూర్చొని ఏం కావాలని మేము చేసుకుంటాం. డబ్బులు కష్టం పడలేదు. ఖతీజా మసీదు కట్టేటప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేవు. తలా ఒకరో వేసుకొని కట్టుకున్నాం. ఖుద్దూస్ మసీద్ దగ్గర మన దగ్గర డబ్బులు ఉన్నాయా? అప్పుడే కూర్చున్నాం, ఎవరెవరు ఏమి వేయాలని వేసుకున్నాం, అంత పెద్ద కట్టుకున్నాం. బాలేశ్వర దర్గా అక్కడ కూడా ఏం చేశాం, అప్పుడు తగు జరిగింది. అప్పుడు వేరే వాళ్ళు అమ్మేశారు, కోర్టులో వాళ్ళు గెలిచేశారు. అప్పుడు తగు చేస్తే ఇక్కడ అందరూ కలిసిపోయి అక్కడ ఫైట్ చేసి ఆ గోడ కట్టుకున్నాం. డబ్బులు ఉన్నాయి ఆ రోజులో? లేదు. ఈ రోజు అవసరం లేదు అజీజ్ భాయ్, మేమంతా మీ మనుషులం, మీరు పిలుపు వేయండి, ఇక్కడ రాండి రామని మేము వస్తాము. మీకు ఎన్ని లక్షలు కావాలండి? తలా 10,000, 20,000, 30,000, 50,000. ఇంజనీర్ అలీపై చెప్పారు 4 లక్షలు ఇస్తానని మసీద్ కట్టాలంటే 4 లక్షలు. సిడెన్ అలీ చెప్పాడు. ఇట్లా ఎంతో మంది ఇక్కడ ఇదిగో ఇక్కడ ఉండేవాళ్ళు, మా ఆసిఫ్ భాయ్ చెప్పారు, ఇక్కడ ఉండే ఇదిగో ఈయన చెప్పాడు, మా తమ్ముడు చెప్తున్నాడు, నసీర్ రక్తం ఇసి డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు, రక్తం అమ్మేసి డబ్బులు ఇస్తానని చెప్తున్నాడు నసీరు. చిచ్చా సార్ ఆ రోజు ఆ 13 ఎకరాలు ఫైట్ చేసింది చిచ్చా, కొట్టింది వాళ్ళకి, కొట్టి మేము కాపాడాం. మాకేం లేదు సార్, అక్కడ కంపెనీ వాళ్ళకి ఏరే వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా మాకు రాదు 33 సంవత్సరాలు లీజుకి అని ఒకరు చెప్తున్నారు, ఏదో ఏదో చెప్తున్నారు. మనకి అంతా వద్దు అజీజ్ సార్, మీరు మీడియా తరఫున చెప్పండి రండి అని, లేదు షాదీమహల్ మీరే రండి, మేము డేట్ పెడతాం, పెద్ద 500 మందితో మేము కూర్చుంటాం. మీకేం కావాలి సార్ అజీజ్ భాయ్? మీకు వ్యతిరేకం మేమా? అజీజ్ భాయ్కి ఏ రోజు కార్పొరేషన్ టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజుల్లో నెల్లూరు మొత్తం హైలైట్ చేశాం మేము. ఏరే వాళ్ళు ఇప్పుడు నీ పక్కన చెంచాలు ఉన్నారు కదా, చెప్ప చెక్క వాళ్ళు లేరు, మేమున్నాం. నా టికెట్ త్యాగం చేసి అజీజ్ భాయ్ కావాలా ముస్లింకి ఒక లీడర్ అని మేము ఫైట్ చేశాం సార్. ఇప్పుడు ఉన్నారు కదా జాకిర్ అనేవాడు ఇంకోరు, వాళ్ళు లేరు సార్, మేమున్నాం సార్. దాంట్లో కొంతమంది ఉన్నారు మీ పక్కన, ఏరే వాళ్ళు ఎవరు లేరు సార్. మేము 50 సంవత్సరాల తర్వాత మాకు ముస్లింస్కి మేయర్గా వచ్చిందని హైలైట్ చేశాం. మీరు ఇవాళ స్టేట్ చైర్మన్ కానీ, వక్ఫ్ చైర్మన్ కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, మెయిన్ పార్టీ చైర్ అని ఆయన అంటే ఏంది? మా ముస్లిం సార్, మీరు మా లీడర్ కావాలా, మనకి ఎవరు లేరు, మీరే మనకి కాపాడుతారు. ఇటు చేస్తాం రండి అని పిలుపు ఇవ్వండి, వచ్చేస్తాం. ఏం లేదు మీరు ప్రెస్ మీట్ పెట్టి మేము ప్రెస్ మీట్ ఎందుకు ప్రెస్ మీట్లు? మేమంతా ఐక్యమత్యం కదా, మీరు పిలుపు ఇవ్వండి వచ్చేస్తాం. మీడియా పరంగా ఒకటే చెప్తున్నాను అజీజ్ భాయ్, మీరు పిలిస్తే సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, జమాత్ ఇస్లాము, ఎస్డిపిఐ అన్ని ఇంకా ఏ పేరు చెప్పినా పర్వాలేదు, అందరు మీ దగ్గర వస్తాం, మీరు మా దగ్గర అవసరం లేదు. మేము ఇది మంచి ప్రశ్న రండి అని పిలుపుండి మీడియా తరఫున ఒకటే కోరుకుంటున్నాం. అది తప్ప ఏం లేదు. మీరు కొంత చెంచాలు ఒకరిని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా చేస్తాము మేము సింబాల్ నువ్వు కాపాడావా? ఎవరు కాపాడలేదు. మేము ఏ ఏరియా వాళ్ళం పోయి కాపాడింది. ఈ రోజు కూడా మా హ్యాండిల్ ఉంటుంది. మీరు దయచేసి మీరు పిలుపు వేయండి, మేము వస్తాం. మాకు అజీజ్ భాయ్ కావాలా అంతే.
అస్సలాముఅలైకుం, నమస్తే. నిన్న ఉదయాన్నే మేము షాదీ మంజిల్లో, అంటే ఈరోజు 11 గంటలకి రౌండ్ టేబుల్ సమావేశం ఉంది. అన్ని పార్టీల వాళ్ళు, అన్ని జమాత్ వాళ్ళు అందరు కలిసి 13 ఎకరాల చిల్లరకి ఎట్లా కూర్చోవాలా, ఏం మాట్లాడాలా, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి చర్చించుకోవడానికి ఇక్కడ పిలిచాము. అందరికి పిలుపు ఇవ్వడం జరిగింది.
రాత్రి మాకు ఏం చెప్పారంటే అధికారులు ఫోన్ చేసి మీరు షాదీ మంజిల్ బుక్ చేయలేదు అని చెప్పారు. మేము ఏం చెప్పారంటే అరగంట సేపు గంట సేపు ఉంటుంది, రెండోది షాదీ మంజిల్ పెళ్ళిళ్ళు ఏం లేవు, ఒక అరగంట సేపు కూర్చొని మేము మాట్లాడుకుని వెళ్ళిపోతామంటే అట్లా కుదిరేది లేదు, మీరు కావాలంటే బయట కూర్చోండి ఆడానా, ఇక్కడ లోపల వచ్చేదాని లేదని చెప్పారు. అలాగే వాళ్ళు తాళాలు వేసారు షాదీ మంజిల్కి. అయితే కూడా మేము కిందైనా కూర్చుంటాము, రోడ్ల మీదైనా కూర్చుంటాము, ఏం పర్వాలేదు, జనాల కోసము 10 మందికి ఉపయోగపడేదానికి మేము ఎక్కడైనా కూర్చుంటాము, మనకి ఏం ఇబ్బంది లే, ఎండలే ఏసీలే ఏది అవసరం ఉంటే కూడా దానికి మేము వెళ్ళిపోతాము. అలాగే నిన్న కొంతమంది టీడీపీ నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమని అంటే ఆ 13 ఎకరాల చిల్లర కోసము మేము ఏం చేయటంలే, పహరీ గోడ కడుతున్నాము, వేరే వాళ్ళు కబ్జా చేస్తుంటే మేము కరెక్ట్గా చేస్తున్నాము, కబ్జా కాకుండా అని చెప్పారు. ఆ మాట ఏదో ఫస్టే చెప్పి ఉంటే ఇవన్నీ అయ్యేది కాదు. మేము ఒక 4 సార్లు అక్కడ పోయి గలబాలు చేసిన తర్వాత ఇప్పుడు మీరు తగ్గి అట్ట కాదు ఇట్ట కాదు అని ఇప్పుడు చెప్తున్నారు. మాకు సంతోషమే. అది మీరు పహరీ గోడ కట్టి అక్కడ ఒక ఖబర్స్థాను, ఒక మసీదు, ఒక స్కూలు, ఒక కాలేజీ అని కడితే మాకు సంతోషమే. మీ దగ్గర డబ్బులు లేకపోతే మాకు చెప్తే అందరికీ ముస్లిం పెద్దలకి అందరికీ చెప్తే మేము తలా కొద్దిగా వేసుకుని మా స్థలంలో, అంటే ఒక్కటి స్థలం అంటే ముస్లిం స్థలము, మేమే తలా కొద్దిగా అవసరం పడితే 10 లక్షలు 20 లక్షలు మేమే వేసుకుని దానికి ఏం కావాలో మన సొంత డబ్బులతోనే మనమే కట్టుకుంటాము. మీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఏమి ఇబ్బంది ఏం లేదు. అందరం కలిసి తోడు ఉన్నాము, అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు, అన్ని జమాతాలు ఉన్నారు. ఏం అవసరం పడినా దేనికైనా ఏ త్యాగంకైనా సిద్ధం మేమంతా, ఏం బాధపడబడలే. ఒక విషయం చెప్తున్నాను అజీజ్ భాయ్ గారికి. అజీజ్ భాయ్ గారు మేయర్గా ఉన్నప్పుడు నెల్లూరులో భారత్ దర్గా బాగా డెవలప్ చేశారు, మాకు చాలా సంతోషం అది. ఎందుకంటే అజీజ్ భాయ్ ఒక ముస్లిం అయి ఉండి దర్గా మిఠాయి బాగా డెవలప్ చేశారు, చాలా సంతోషం. రెండోది, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఎస్పీ గలాటా జరిగేటప్పుడు అప్పుడు కూడా ముస్లింకి తరఫున నిలబడి బాగానే సపోర్ట్ చేశారు లోకేష్ బాబుతో మాట్లాడి, అది కూడా మాకు ఓకే. అజీజ్ భాయ్ గురించి మాకు ఏం లే. ఈ మధ్య ఆ 13 ఎకరాల గురించి క్లారిటీ లేదనే మా బాధ. మీ తోడు మీ పక్కన చేరి ఎవరేం చెప్తున్నారో మాకు తెలీదు. ఎందుకంటే ఆ మంచి పేరే మళ్ళీ మీరు తెచ్చుకుని మీరు ఇంకా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటాము. కానీ ఆ 13 ఎకరాలు ఎవరైనా కన్ను వేస్తే మాత్రము అది ఎవరైనా సరే మేము దానికి క్షమించేది లేదు. రోడ్డు మీద వచ్చి కూర్చుంటాము. అక్కడ ఖబర్స్థాన్ మాకు కావాలా, ఒక మసీదు కావాలా, ఒక స్కూల్ కావాలా, దానికోసం ఏ త్యాగానికైనా మేము సిద్ధం. వాళ్ళకు.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.